Guntur Chandana brothers వార్షికోత్సవ వేడుకలు డిసెంబర్ ఒకటి నుండి. వెయ్యి రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. అన్ని రకాల వస్త్రాలపై up to seventy percent off. One plus one, one plus two combo ఆఫర్లు. సూరత్ శారీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది, ఏడు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ వన్ ఆఫర్. పట్టు శారీస్ పై up to seventy percent off. Work saris pi up to forty percent off. Handloom saris pi up to forty percent off. Men's casual shirts pi up to fifty percent off. Jeans పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పన్నెండు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Kurtis నాలుగు వందల తొంభై తొమ్మిది, ఆరు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Three pieces sets పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పదకొండు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Palazzos pi one plus one offer. Kids wear లో frocks pi, children's churidars pi up to seventy percent off. Boys shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus three offer. Boys jeans తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus two offer. Footwear pi up to fifty percent off. One gram jewellery pi up to fifty percent off. విచ్చేయండి Chandana brothers, Jinnah tower centre, Guntur.
నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విద్యార్థులు ప్రపంచంతో పోటీ పడాలని మంత్రి నాదెండ్ల మనోహర్ పిలుపునిచ్చారు. తెనాలి మండలం అంగలకుదురు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శుక్రవారం మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ జరిగింది. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ టెక్నాలజీని ఉన్నతికి ఉపయోగపడే విధంగా విద్యార్థులు ఉపయోగించుకోవాలన్నారు. మీ చుట్టుపక్కల వాతావరణాన్ని గమనించండి, సమాజానికి ఉపయోగపడే అంశాలను స్వీకరించాలన్నారు. గ్రామానికి ఏ విధంగా ఉపయోగపడగలమో ఆలోచించాలని సూచించారు. కలెక్టర్ ఏ తమీం అన్సారియా మాట్లాడుతూ జిల్లాలో వెయ్యి నలభై తొమ్మిది పాఠశాలలు సహా జూనియర్ కళాశాలలో తల్లిదండ్రులు ఆత్మీయ సమావేశం జరుగుతుందన్నారు. చిన్నారుల చదువు, భావోద్వేగాలు, ఇతర అంశాల్లో రాణింపు వంటి అంశాలతో కూడిన సంపూర్ణ ప్రగతి నివేదికను ఇవ్వడం జరుగుతుందని అన్నారు.
వచ్చారు వచ్చారు సార్. తీశారు already sir. Sir one minute.
Guntur news paper every Saturday young minds అని ఒక సైన్స్ పీరియాడికల్, సైన్స్ ఫిక్షన్ నేను పెడతాను. చాలా బాగుంది, అది కూడా ఇద్దాం.
గతంలో కూడా ప్రతిసారి లైబ్రరీ కూడా ఇస్తుంటాం కదా, అది కూడా డోనార్స్తో కూడా కొంచెం మొబిలైజ్ చేసి చేస్తున్నాం.
నేను I think you should give them a devoted, dedicated time. Sets లాగా ఏమైనా చేయడం,
వాళ్ళని గురించి మా దగ్గరికి వచ్చి ఇలా చెప్పారు. అప్పుడు మేము తెనాలి నుంచి ఇక్కడికి వస్తున్నాం చదువు.
తెనాలి నుంచి ఇక్కడికి వస్తున్నావా? అవునా? తెనాలి ఎక్కడ ఉంటారు?
గుర్తించారు.
ముద్దు సరిపాలనా? Very good. మనం ఏం చేస్తున్నా తెనాలిలో?
మమ్మీ ఇక్కడ వస్తుంది సార్.
ఎక్కడ? స్పిన్నింగ్ స్పిన్నింగ్ మిల్లో చేస్తారా? చేతుల దగ్గర స్కూల్లో ఏం జరుగుతుందా? ఉమ్, ఎలా ఉంది కాలేజీలో అంతా?
బాగుంది సార్, బాగా.
How are the children doing? Adjusted to Guntur?
మన బిడ్డల కోసం మంచి భవిష్యత్తు ఉండాలని ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మనకి అంగల్కుదురులో రెండు ఎకరాల భూమి మన వెలగపూడి బసవపున్నయ్య గారు వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఈ భూమిని మనకి ఇచ్చారు. ఈ రెండు ఎకరాల్లో దాదాపు ఎకరం డెబ్బై ఎనిమిది సెంట్లు ఒక అద్భుతమైన పాఠశాల నిర్మాణం. ఈ రోజు ప్రత్యేకంగా ఒకే ఒక కెమికల్ ల్యాబ్, అదేవిధంగా ఒక లైబ్రరీ మీకు అంకితం చేయడానికి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి పథకం కింద, ప్రధానమంత్రి గారి పథకం కింద దాదాపు నలభై లక్షల రూపాయలతోటి ఒక భవన నిర్మాణం ప్రారంభించుకోవడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. అనేక సందర్భాల్లో మనం కలుసుకుంటూనే ఉంటాం, కానీ ఈ సందర్భంకి ఒక ప్రత్యేకత ఉంది. సబ్ కలెక్టర్ గారు అన్నట్టు మనందరం కూడా ఇక్కడ వేదిక పైన కూర్చున్న మేమందరం, ముందున్న తల్లిదండ్రులు, ఇక్కడ ఉన్న అధికారులు అందరం కూడా పాఠశాలలో చదువుకున్నప్పుడు ఆ జ్ఞాపకాలు ఏ విధంగా మన గురువులు మనకి నేర్పించారు, ఏ విధంగా కష్టపడి స్వార్థం లేకుండా మనందరం ఆ మాట నేను ప్రత్యేకంగా మీకు ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, ఈ డిజిటల్ ప్రపంచ ప్రపంచ
థౌసండ్ ఫార్టీ నైన్ స్కూల్స్ లో, అదేవిధంగా జూనియర్ కాలేజెస్ లో కూడా ఒకే రోజు ఈ రోజు జరుగుతున్నాయి. దాంట్లో కూడా అన్ని స్కూల్స్ లో కూడా అక్కడ ఉన్న ఆఫీసర్స్, అదేవిధంగా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా ఆల్ the schools visit చేస్తున్నారు. మనకి ఏదైతే జూలై ఫస్ట్ జరిగిన ఈ మెగా ప్యాడ్ లో కూడా చేయలేని ఒక మంచి కార్యక్రమం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ మెగా పీటీఎం అనేది జరుగుతున్నది. సో దీంట్లో ఇప్పుడు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో there are various reforms ఇప్పుడు చేస్తున్నారు. దాని గురించి కూడా మీ అందరికీ కూడా డిఈఓ గారు ఇప్పుడు చెప్పడం జరిగింది. సో దాంట్లో మొదటిగా హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిపోర్ట్. సో ఇప్పుడు దాకా కరికులర్ యాక్టివిటీస్ కూడా ఫోకస్ చేసి ఒక కాంప్రహెన్సివ్ అసెస్మెంట్ చేస్తున్నది మన రాష్ట్రంలోనే జరుగుతుంది. అదే విధంగా పిల్లలకు ముందైతే quarterly exam, half yearly exam, annual exam అని ఉండేది. ఇప్పుడు దానికి కూడా పిల్లలకు సిలబస్ ఒక బర్డన్ గా వారు స్మెల్స్ కూడా చేసి పిల్లల కోసం చేయడం జరుగుతున్నది. అదేవిధంగా ఇప్పుడు లీప్ యాప్ అని కొత్తగా తీసుకువచ్చి స్కూల్ సంబంధించి
గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమాలు జరిగాయి. ముప్పై తొమ్మిది, నలభై రెండు, నలభై మూడవ డివిజన్లో మొత్తం మూడు కోట్ల యాభై లక్షల వ్యయంతో నిర్మించనున్న సీసీ రోడ్లు, డ్రైన్లకు ఎమ్మెల్యే గల్లా మాధవి భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు కొమ్మినేని కోటేశ్వరరావు, వేములపల్లి శ్రీరామ్ ప్రసాద్, టీడీపీ నేతలు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు. డ్రైన్ల వ్యవస్థ సక్రమంగా లేకపోవడం వల్ల వర్షాకాలంలో అనేక కాలనీలు నీట మునిగి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ఈ సందర్భంగా ఎమ్మెల్యే చెప్పారు. డ్రైన్లు పూర్తి స్థాయిలో ఆధునీకరించి నగర ప్రజలకు మౌలిక సదుపాయాలు మెరుగుపరుస్తామని తెలిపారు.
సాయిబాబు రోడ్డుకి వెళ్తుంది, జెడ్ షేప్ వస్తుంది రోడ్డు. ఇక్కడ కొంచెం చిన్న ముక్క కూడా కొంత దూరం వేస్తున్నాం. మన పార్క్ సైడ్ దాకా, పార్క్ సైడ్ దాకా కూడా సీసీ రోడ్డు డ్రైన్స్. ఈ ముక్కని డ్రైన్ రోడ్డు, ఈ రోడ్డు వన్స్ ఇది. ఈ అబ్బాయి ఓన్లీ డ్రైన్. సాయి నేను కొట్టమాకమంట్లా కొట్టమంట్లా ఆయన కొట్టిన ఆయన కొట్టు కానీ ఇటు తిరిగి తూర్పు తిరిగి కొట్టు సాయా.
ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పలు డివిజన్స్ లో పలు ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. సీసీ డ్రైన్స్, సీసీ కల్వర్ట్స్, అదేవిధంగా సీసీ రోడ్లకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అందులో ప్రధానంగా ముప్పై తొమ్మిది, నలభై మూడు, నలభై రెండు డివిజన్స్ లో దాదాపుగా మూడు కోట్ల యాభై లక్షల రూపాయల వర్క్స్ కి ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాము. లో లయింగ్ గా ఉంటూ నీళ్లు వర్షం పడినప్పుడు నీళ్ళన్నీ కూడా వాళ్ళ ఇళ్ల మధ్యలో నిలిచిపోయి డ్రైనేజ్ తో ఇబ్బంది పడుతున్న ఏరియాలన్నింటినీ ఐడెంటిఫై చేసి గౌరవ కార్పొరేటర్ వేములపల్లి శివప్రసాద్ గారు, గౌరవ కార్పొరేటర్ కొమ్మినేని కోటేశ్వరరావు గారు, వీళ్ళందరూ మా దృష్టికి వర్క్స్ తీసుకొచ్చినప్పుడు వాటన్నిటిని ఎస్టిమేషన్స్ వేయించి ఫాస్ట్ గా ఈ వర్క్స్ చేపట్టేలాగా చేయడం జరిగింది. అందు నిమిత్తం ఈ రోజు వాటికి శంకుస్థాపన చేసుకున్నాము. మరి కాంట్రాక్టర్స్ కూడా ఒక నెల నెలన్నర లోపు ఈ వర్క్స్ ని ఫినిష్ చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని కూడా చెప్పడం జరిగింది. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ యావత్ కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా ఇటు అభివృద్ధి అటు సంక్షేమం రెండు కళ్ళుగా చేసుకొని వేగవంతంగా ముందుకు వెళ్తున్న శుభ పరిణామం శుభ పరిణామం కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి.
నలభై మూడో డివిజన్లో ముత్యాలరెడ్డినగర్ ఎక్స్టెన్షన్ నందు ముప్పై ఐదు లక్షలతోటి మరియు సుగాలి కాలనీ బ్యాక్ సైడ్ కచ్చా డ్రైన్ని సీసీ డ్రైన్గా ఐదు అడుగులు సీసీ డ్రైన్గా మార్చుటకు మన గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పంగానే వాటిని శాంక్షన్ చేపించి ఈ యొక్క వర్క్ని మొదలుపెడితే మా డివిజన్ ప్రజలందరికీ కూడా మంచి ఆనందదాయకం. అలానే రాబోయే రోజుల్లో అభివృద్ధికి మారుపేరుగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు నేనున్నానని ఎవరు ఏది అడిగినా సరే చేయటం, వర్కులే కాకుండా వివిధ ఏదైనా ప్రజలకు ఇబ్బంది కలిగి ఏదైనా ఉంటే కూడా నేనున్నాను మీ దగ్గర, మీకు వస్తాను, నేనే వస్తాను మీ దగ్గరకు అని చెప్పేసి వాళ్ళ ప్రజా సమస్యలను అనేకమైన తీర్చారు. కొత్తగా ఇప్పుడు లేడీస్కి ప్రత్యేకంగా మంగళవారం పూట మహిళా గ్రీవెన్స్ అని పెట్టేసి మంచి కార్యక్రమం చేపట్టారు. ఇట్లాంటి కార్యక్రమం నేను దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నాను, కానీ ఇదే మొదటిసారి మహిళలకి ప్రత్యేకంగా కార్యక్రమం పెట్టి చేయటం అనేది చాలా గొప్ప.
కలెక్టర్ అనేది పెద్ద ఉద్యోగమైన మాతృప్రేమ మాధుర్యం తెలిసిన వ్యక్తిగా బాలికలకు ఆ మాధుర్యాన్ని చిన్నారులకు అందించారు జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా. గుంటూరు స్టాల్ బాలికల పాఠశాలలో శుక్రవారం తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా పాల్గొన్నారు. ఒక్కో విద్యార్థిని అక్కున చేర్చుకుని నా చిన్నారుల చదువు, భావోద్వేగాలు, ఇతర అంశాలలో రాణింపు వంటి అంశాలతో కూడిన సంపూర్ణ ప్రగతి నివేదికను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఒక తల్లిగా నా బిడ్డల ప్రగతి తెలుసుకున్నట్టుకు వచ్చాను. చిన్నారులతో కలవడం సంతోషంగా ఉందన్నారు. విద్యలో కొత్త మార్పులు ప్రభుత్వం తీసుకొస్తుందన్నారు. సంపూర్ణ ప్రగతి నివేదికలో విద్యార్థి సమగ్ర నైపుణ్యాలు, భావోద్వేగాలు నమోదు జరుగుతుందన్నారు. పరీక్షల్లో ఫార్మాటివ్ అసెస్మెంట్ చేయడం జరుగుతుందని కలెక్టర్ తమీం అన్సారియా వెల్లడించారు.
హ్యాపీయా? మేము చూడండి, హ్యాపీగా ఉన్నారు. మీ ఫ్రెండ్స్ ఇంతమంది ఉన్నారు కదా, మీరు నవ్వుతే ఎంత క్యూట్ గా ఉన్నారు. ఏడవకూడదు. ఇప్పుడు ఇప్పుడు నవ్వుతున్నారు. మీకు మీకు ఏం కావాలి చెప్పు, ఏం కావాలి? మీరు బాగా చదివి మీరు మీ సొంత కాల్లో నిలబడాలి. అర్థమైందా? సో ఎవరి పైన కూడా ఆధారపడి ఉండకూడదు. మహిళా సాధికారత గురించి మీకు ఐడియా ఉందా? మహిళా సాధికారత తెలుసా? విమెన్ ఎంపవర్మెంట్ ఎవరైనా చెప్తారా మీకు? స్కూల్లో చెప్పారా? చెప్పారా? ఏంటి చెప్పండి. విమెన్ పిల్లలతో ఇలా మాట్లాడి వారికి చెప్పండి, పదే పదే చెప్తుంటారు. సో మహిళా సాధికారత అంటే మీ లైఫ్ లో మీకు కావాల్సిన నిర్ణయాలు మీరే, అది మహిళా సాధికారత. మీరు ఎవరిని పైన కూడా మీరే చేయగలిగిన ఆ స్టేటస్ లో మీరు ఉంటే అది మనము మహిళా సాధికారత అంటాము. దానికి ఏది ఇంపార్టెంట్ తెలుసా మీకు? చదువు ఇంపార్టెంట్. మీరు అందరూ కూడా ఒక జాబ్ లో ఉంటే అప్పుడు వస్తుంది. గుర్తు పెట్టుకోండి, నేనే చదువుతాను, డిగ్రీ తీసుకుంటాను, ఒక జాబ్ వెళ్తాను, మంచి సైట్ నేనే సంపాదిస్తాను. అలా మీరు చేస్తే మిగతా వాళ్ళు మీరు ఒక ఇన్స్పిరేషన్ గా ఉంటారు. సో దానికోసం మీరు
కోఆపరేట్ చేయాలి. అర్థమైందా? ఫైనల్ లో ఇది మీ అందరికీ కూడా, ఎస్పెషల్లీ ఇక్కడ ఎక్కువ మంది చెప్పి ఉంటారు. సో సో ఎప్పుడైతే మీరు మిగతా వాళ్ళకు షేర్ చేసి చెప్పిన వాళ్ళకు మీరు చెప్పాలి. మీరు స్టూడెంట్స్ మీ మధ్యలోనే ఒక గ్రూప్ లాగా ఫామ్ చేసుకుని మీ ఫ్రెండ్ సర్కిల్లో షేర్ చేసుకోవాలి. ఒకరి ఇంకొకరితో మీరు పంచుకోవడంతో వారికి ఏదైనా అలాంటి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉంటే వారు చెప్తారు. వారి నుంచి కూడా మీరు నేర్చుకోవచ్చు. మిమ్మల్ని చదివి మంచి మార్కు తీసుకోవడం మాత్రమే మీ లైఫ్ ఉపయోగపడదు. అపార్ట్ ఫ్రమ్ that, అది కూడా ఇంపార్టెంట్. Because మీరు బాగా చదివితే.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మెగా పేరెంట్ టీచర్ సమావేశాన్ని ఘనంగా నిర్వహించారు. ఏటీ అగ్రహారం ఎస్కేబీఎం హైస్కూల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. భావితరాలను సన్మార్గంలో నడిపే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం మెగా పేరెంట్ టీచర్ సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. విద్యార్థుల చదువు, ప్రవర్తనపై నిరంతరం అధ్యయనం చేయాల్సిన అవసరం ఉందన్నారు. పాఠశాలలో విద్యార్థుల ప్రవర్తన ఎలా ఉంటుందో ఇంటిలో కూడా అలానే ఉండే విధంగా గమనించాలని కోరారు. అదేవిధంగా పాఠశాలలో పిల్లలు ఎలా చదువు కొనసాగిస్తున్నారో తెలుసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులపై ఉందని తెలిపారు. తద్వారా ప్రతి ఏటా మంచి ఫలితాలు వస్తాయని ఎమ్మెల్యే మాధవి స్పష్టం చేశారు.
చేయడానికి అవకాశం లేదు, తిరగకూడదు అని చెప్పేసి చాలా స్ట్రిక్ట్ గా చెబుతున్నాం. ఇంటి దగ్గర పోయి ఎవరు చేసినా కూడా మేము చర్య తీసుకుంటాం. తర్వాత.
అరకా శ్రీనివాస్ గారు, మాజీ కార్పొరేటర్ గారికి అందరికీ నమస్తే అండి. మీ అందరి మధ్య మేడం ఇలా చూడటం అయితే నాకు మాత్రం దగ్గరగా వెళ్ళి అడిగే అంత చేయించుకునే అంత మీ తల్లిదండ్రులకి, పేరెంట్స్ కి, టీచర్స్ కి అందరికీ చాలా ఉన్నది ఏంటి అనే ఒక మంచి అవగాహన శక్తి కూడా ఇలా పెట్టడం అనేది ఇంకా ప్రతి ఒక్కరికి నా నమస్సుమాంజలి. నాకు ఇచ్చిన కొంచెం టైంకి చాలా చాలా thanks.
P T M three point O అంటే ఈ grand mega parent teacher meeting ని స్టార్ట్ చేసుకొని ఇది మూడో పేరెంట్ టీచర్ మీటింగ్ గా మనం మన రాష్ట్రంలో ముందుకెళ్తున్నాం. ముందుగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేయాలి. పిల్లల్ని, టీచర్స్ ని, మేనేజ్మెంట్ ని కలపాలి. పేరెంట్స్ ఏం ఆలోచిస్తున్నారు వాళ్ళ పిల్లల గురించి, వాళ్ళు ఏ పాటి బాధ్యతతో ఉన్నారు వాళ్ళ పిల్లల పట్ల, మరి స్కూల్స్ లో వాళ్ళ పిల్లల పట్ల ఏ రకమైన విద్యా బోధన జరుగుతుంది అని ఇంట్లో పేరెంట్స్ కి తెలియాలి అని ఒక సత్సంకల్పంతో అది బాధ్యత క్రియేట్ చేస్తుంది. కాబట్టి ఈరోజు రేపటి సమాజానికి, భావి సమాజానికి రూపకర్తలుగా మన పిల్లలు ఉన్నప్పుడు వారిని అలా కాకుండా ఆడపిల్లలు మగపిల్లలు సమానం అని చెప్పి వాళ్ళ పనుల్లో కూడా పిల్లలకు చిన్నతనం నుంచే నేర్పించాలి అనే ఒక ఆలోచనతో ఆ పుస్తకాల్లో ఉన్న బొమ్మలన్నింటినీ కూడా మార్చి చాలా చక్కగా సమాజానికి ఉపయోగపడే విధంగా ఈ రోజు ఆ పుస్తకాల్ని, ఆ యొక్క పాఠ్య పుస్తకాల్లో ఉన్న సిలబస్ ని కూడా మార్చిన గొప్ప ఆలోచన పనులు మన విద్యాశాఖ మంత్రివర్యులు ఈ సందర్భంగా చెప్పాలి. అదే విధంగా మరి నేడు తీసుకున్న నిర్ణయం ఈ పేరెంట్ టీచర్ మీటింగ్, మరి విద్యార్థులు ఎలా చదువుతున్నారు, టీచర్స్ అసలు ఎలా చదువు చెప్తున్నారు అని మరి ఇక్కడ తల్లిదండ్రులు అందరూ ఉన్నారు. వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల్ని తెలుసుకోవడం కోసం మాత్రమే ఈ రోజు ఈ సమావేశం అయ్యింది. అయితే ఇలా సభాపూర్వకంగా కాకపోయినా మీరు మీ మీ స్కూల్స్ లో చదువుతున్న పిల్లల యొక్క ప్రిన్సిపల్స్ గారిని కలిసి వాళ్ళ వాళ్ళ సమస్యలు, పిల్లలు ఇంట్లోకి ఇంటికి వచ్చిన తర్వాత ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, స్కూల్లో టీచర్స్ యొక్క పర్యవేక్షణలో క్రమశిక్షణతోనే ఉంటారు, మరి ఇంటికి వచ్చిన తర్వాత అదే విధానంతో ఉంటున్నారా, హోంవర్క్స్ చేస్తున్నారా, సెల్ ఫోన్స్ తక్కువగా వాడుతున్నారా? మరి
స్మార్ట్ ఇండియా పేరుతో ఈ నెల ఎనిమిది, తొమ్మిది తేదీల్లో గుంటూరులో హ్యాకథాన్ జరగనుంది. ఇందులో భాగంగా కిట్స్ ఇంజనీరింగ్ కళాశాల ఆధ్వర్యంలో హ్యాకథాన్ సాఫ్ట్వేర్ ఎడిషన్ నిర్వహించనున్నారు. ఈ వివరాలను కిట్స్ ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ కోయ సుబ్బారావు శుక్రవారం మీడియాకు వెల్లడించారు. దేశవ్యాప్తంగా సాఫ్ట్వేర్, హార్డ్వేర్ ఎనిమిదో విడత ఎడిషన్ విడుదల చేస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. హ్యాకథాన్ లో పదమూడు వందల జట్లలో ఎనిమిది వేల మంది విద్యార్థులు పాల్గొంటారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో కిట్స్ కళాశాల ప్రతినిధులు శేఖర్, పి బాబు, అరుణ తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల పదిహేడులో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి విజన్లో భాగంగా మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్, ఏఐసిటి సంయుక్తంగా విద్యార్థుల్లో ఇన్నోవేషన్ కల్చర్ని క్రియేట్ చేసే నిమిత్తం ఈ స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఏడు ఎడిషన్స్ కంప్లీట్ అయినాయి. ఎనిమిదో ఎడిషన్ ఈ నెల ఎనిమిదో తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. ఇది రెండు రకాలుగా జరుగుతుంది. ఒకటి సాఫ్ట్వేర్ ఎడిషన్, రెండోది హార్డ్వేర్ ఎడిషన్. దేశం మొత్తంలోని కళాశాలలో విద్యార్థుల నుంచి వాళ్ళ యొక్క ఆవిష్కరణని, ఇన్నోవేషన్స్ని ముందు ఇంటర్నల్ హ్యాకథాన్ కండక్ట్ చేసి దాని నుంచి ఫైనల్ గ్రాండ్ ఫినాలే కండక్ట్ చేసే విధానం జరుగుతూ ఉంటుంది. దీంట్లో భాగంగా రాష్ట్రం మొత్తంలోంచి లక్షా నలభై రెండు వేల మంది విద్యార్థులు వివిధ కళాశాల, దగ్గర రెండు వేల ఐదు వందల కళాశాల నుంచి గ్రూపులుగా ఫామ్ అయ్యి దీంట్లో స్మార్ట్ ఇండియా హ్యాకథాన్లో పార్టిసిపేట్ చేయడం చేయడం జరిగింది. దాని ద్వారా జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఈ స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ నిర్వహించడానికి మాకు అవకాశం కల్పించినటువంటి ఏఐసిటి వారికి కానీ, అలాగే మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ వారికి కానీ మా కళాశాల యాజమాన్యం తరపున, అలాగే ఉపాధ్యాయుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏడు వందల పదిహేను మొత్తం జట్లు పార్టిసిపేట్ చేసిన జట్లు ఒక లక్ష నలభై రెండు వేల ఏడు వందల పదిహేను ఇండియా వైడ్. దాంట్లో పార్టిసిపేట్ చేసిన విద్యార్థుల సంఖ్య ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందల ముప్పై ఐదు మంది. దీంట్లో మహిళా విద్యార్థులు మహిళా విద్యార్థుల వచ్చేసరికి మూడు లక్షల ముప్పై నాలుగు వేల నాలుగు వందల యాభై ఆరు మంది. వీటి నుంచి పదమూడు వందల అరవై జట్లని ఫైనలిస్ట్గా ఎంపిక చేయడం జరిగింది. దీంట్లో సాఫ్ట్వేర్ ఎడిషన్లో ఎనిమిది వందల యాభై ఏడు జట్లు, హార్డ్వేర్ ఎడిషన్లో నాలుగు వందల మూడు జట్లు ఎంపిక చేయడం జరిగింది. దీంట్లో మొత్తం విద్యార్థులు ఇప్పుడు పాల్గొంటున్న వారు ఈ పదమూడు వందల అరవై జట్టుల్లో మొత్తం విద్యార్థులు ఎనిమిది వేల నూట అరవై మంది పాల్గొంటున్నారు. దాంట్లో మహిళా విద్యార్థులు అంటే గర్ల్స్ స్టూడెంట్స్ రెండు వేల తొమ్మిది వందల తొంభై మూడు మంది ఉన్నారు. అచ్చం గర్ల్స్ జట్లు అంటే ఆడపిల్లలే జట్టుగా ఉన్న జట్లు యాభై మూడు జట్లు ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాం. దీనికి సంబంధించినటువంటి మెంటార్స్ని కానీ, జ్యూరీ మెంబర్స్ని కానీ, అంటే ఎవాల్యుయేషన్ మెంబర్స్ని కానీ అందరినీ కూడా ఏఐసిటి వాళ్ళు, ఎంఎస్సి వాళ్ళు కాలేజీకి పంపించడం జరుగుతుంది. వారికి కావాల్సిన ఏర్పాట్లు కూడా కళాశాలలో పూర్తిగా ఏర్పాటు చేయడం జరిగింది. టీంలో ఆరుగురు మెంబర్స్ ఉంటారు. ఒక టీంకి ఇద్దరు మెంటర్స్ ఉంటారు. అంటే వా
KIMS fertility and I V F centre ను A P disaster response and fire services director P Venkataramana, జిల్లా వైద్య ఆరోగ్య అధికారి శ్రీమతి డాక్టర్ కె విజయలక్ష్మి అధునాతన ఫెర్టిలిటీ సెంటర్ ను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీమతి డాక్టర్ కె విజయలక్ష్మి మాట్లాడుతూ దంపతుల కోసం ఉన్నత ప్రమాణాలతో ప్రతి జంటకు అత్యుత్తమ నాణ్యత, అధునాతక సాంకేతికత, శాస్త్రీయ పరిష్కారాలతో ప్రజల విశ్వాసాన్ని తల్లిదండ్రులు కావాలనే ప్రతి జంటకు KIMS fertility and I V F centre విజయవంతం అవ్వాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా P Venkataramana, doctor I Naga Pratyusha మరియు doctor Sirisha Gurujala fertility centre యొక్క ప్రాముఖ్యతను, లభించే సేవలు వివరించడంతో పాటు సెంటర్ యొక్క ప్రత్యేకతలను వివరించడం జరిగింది. డాక్టర్ గారు మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో స్త్రీ పురుషులు ఇరువురికి సమాన సమస్యలు ఉన్నాయని, ఆధునిక చికిత్సల పద్ధతిలో వారి కలను సాకారం చేసుకునే విధంగా మరింత సులభంగా తల్లిదండ్రులు కావాలని వారి కలను నెరవేర్చుకోవచ్చని తెలిపారు.
Transfer procedures and all that. అది elective separate. Yeah. For I V F and all, it's completely ready. నేను వేరేది హెల్ప్ చేస్తూ to do I U I within twelve minutes of preparation. That gives the best results. So for that reason,
This is uh, I S O five.
We only do all there is fertility research.
Though you have Indian made also nowadays, but uh, the quality we don't want to compromise.
ఇక్కడే ఇక్కడే ఊసైడ్ పికప్స్ ఇక్కడ all guest house will be fine.
Centre ఇక్కడ గుంటూరు డిస్ట్రిక్ట్లో మనం ఓపెన్ చేయటం జరిగింది. సో మన Guntur district is medical hub city కింద మనము ఆ, పేర్కొంటాము. ఈ హాస్పిటల్ చూస్తే హోమ్లీ అట్మాస్ఫియర్ చాలా బాగుంది. అండ్ ప్లస్ స్పెషలిస్టులు ఇక్కడ మన సుధాకర్ గారి సిఇఓ గారి ఆధ్వర్యంలో, తర్వాత మన ఇక్కడ డాక్టర్స్ డాక్టర్ ప్రత్యూష అండ్ శిరీష, వీళ్ళు seniors doctors, well persons. And వీళ్ళ కౌన్సిలింగ్లో ఈ హాస్పిటల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ముందుకెళ్తుందని ఆశిస్తున్నాను. So I congratulate the entire management team. I wish all the best.
Thank you, thank you so much. కి నమస్కారం. నేను doctor Pratyusha from KIMS Fertility I V F Center. So ఈరోజు మేము మా సెంటర్ ఇనాగరేట్ చేసాం. It's very happy to have all the dignitaries మా దగ్గర. సో ఫర్ట్ ఇన్ఫర్టిలిటీ అనేది ఒక డిసీజ్ కాదు, it's actually little help కావాలి కపుల్స్కి. So they are not considered as patients. So మా మా దగ్గరకు వచ్చే కపుల్స్ అందరికీ మేము చాలా ఎంపథెటిక్గా వాళ్ళ ప్రాబ్లమ్ని అర్థం చేసుకుని how to approach them అనేది ఇండివిజువలైజ్డ్గా ట్రీట్మెంట్స్ ఇస్తాము. It's not the same treatment for everyone. So ప్రతి ఒక్కరికి నీడ్ డిఫరెంట్గా ఉంటుంది, ప్రతి ఒక్కరి కండిషన్ డిఫరెంట్ ఉంటుంది, ప్రాబ్లమ్స్ డిఫరెంట్ ఉంటాయి. సో వాళ్ళకి తగ్గట్టుగా మేము ట్రీట్మెంట్స్ అందిస్తాం ఇక్కడ. And we have the state of art equipment here. We have all the facilities here. Embryo biopsies అంటాము. సో ముందే జెనెటిక్ కంటెంట్ తెలుసుకుని అన్యూప్లాయిడీస్ అంటాం. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఏవి లేకుండా ఉండేది కూడా మనం టెస్ట్ చేసి ప్రెగ్నెన్సీస్ని ప్లాన్ చేయొచ్చు. And moreover, we have different facility facilities at our center.
గిరిజన క్రీడాకారిణి పట్ల రాష్ట్ర ప్రభుత్వం వివక్ష చూపుతుందని రాష్ట్ర ఎస్టీ కమిషన్ మాజీ సభ్యులు పండిత్య శంకర్ నాయక్ అన్నారు. ఉమెన్ వన్డే వరల్డ్ cup విజేత శ్రీ చరణికి రెండున్నర కోట్ల నగదు, గ్రూప్ వన్ ఉద్యోగం, కడప జిల్లాలో మూడు వందల గజాల నివాస స్థలాన్ని మంజూరు చేసిన ప్రభుత్వం. అదే స్థాయిలో అందులో టీ ట్వంటీ వరల్డ్ కప్ విజయం సాధించిన అల్లూరి సీతారామరాజు జిల్లా వంతల మామిడి గిరిజన క్రీడాకారిణి పాంగి కరుణా కుమారికి ఎందుకు ప్రోత్సాహకం అందజేయలేదని ప్రశ్నించారు. గుంటూరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. అద్భుతమైన విజయం సాధించి రాష్ట్రానికి మంచి పేరు ప్రఖ్యాతులు సాధించిన కరుణాకుమారిని గౌరవించకుండా రాష్ట్ర ప్రభుత్వం అవమానించిందని ఆయన మండిపడ్డారు. కరుణాకుమారికి ఐదు కోట్ల నగదు, ఆమె కుటుంబ సభ్యుల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం, విశాఖపట్నంలో నివాస స్థలం కేటాయించాలని డిమాండ్ చేశారు.
ముందుగా మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం.
నా పేరు వడిత్యా శంకర్ నాయక్. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ ఎస్టీ కమిషన్ సభ్యుడిగా, ప్రస్తుతం గిరిజన ప్రజా సమాఖ్య జీపీఎస్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిగా మరి పనిచేస్తూ ఉన్నాను. టీ ట్వంటీ వరల్డ్ కప్లో అల్లూరి సీతారామరాజు జిల్లా వంతల మామిడి గ్రామానికి సంబంధించినటువంటి మా గిరిజన ఆదివాసీ మరి బిడ్డ పాంగి కరుణకుమారి గారు ఎనభై శాతం అంధత్వం కలిగి ఉన్న ఈ ఈ అమ్మాయి ఇవాళ వినికిడి మీద మరి T twenty T twenty world కప్లో మరి ఆటను ప్రదర్శించడం ఒక ప్లేయర్గా, అదేవిధంగా భారతదేశానికి కూడా ఈ వరల్డ్ కప్ అంటే ఈ ట్వంటీ టీ ట్వంటీ వరల్డ్ కప్ని తీసుకురావడం నిజంగా భారతదేశ పౌరులతో పౌరులందరూ కూడా ఈ యొక్క విజయాన్ని అందరూ కూడా గొప్పగా దీన్ని హర్షిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలు కావచ్చు, ముఖ్యంగా మా గిరిజన ఆదివాసీ బిడ్డలందరూ కూడా దీన్ని ఒక విజయంగా మేమందరం కూడా దీన్ని భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విషయంలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మరి నిన్న జరిగినటువంటి ఒక సమావేశమైనటువంటి క్రీడాకారు క్రీడాకారులు వాళ్ళిద్దరూ కూడా క్రికెట్లోనే ఆటను ప్రదర్శించడం, వరల్డ్ కప్ ని తీసుకురావడం ఈ ఇవాళ భారతదేశానికి గర్వకారణం. అంత అదేవిధంగా మన రాష్ట్రానికి, మన రాష్ట్ర ప్రజ మన రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఈ ఈ అంశం ఒక గౌరవకారణం. అంటే ఒక ఆటలో ఇద్దరు సమానమైనటువంటి ప్రతిభను కనపరిస్తే ఒకరికేమో రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు నగదును, మూడు వందల గజాల స్థలాన్ని, గ్రూపును ఉద్యోగం ఇస్తా ఉంది ఇవాళ కూటమి ప్రభుత్వం. ఇంకొకరికి అంటే గిరిజన ఆదివాసీ బిడ్డకేమో కేవలం పదహైదు లక్షల రూపాయల నగదు, కేవలం వాళ్ళ గ్రామంలో ఇల్లు నిర్మిస్తామని చెప్పడం అంటే అంటే ఇవాళ ఇవాళ ఉన్నవాడికేమో ఒక రకమైన న్యాయం, లేని వాడికేమో ఇంకొక రకమైన న్యాయం. ఇవాళ ఇంత వ్యత్యాసం ఉంటే మరి ఇంకా దీన్ని మరి రాబోయేటువంటి తరానికి కావచ్చు, రాబోయేటువంటి రోజుల్లో మరి మా గిరిజన ఆదివాసీ సమాజం తరపున మా బిడ్డలు ఏ రకంగా ముందుకెళ్తారని ఇవాళ మీడియా ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ప్రభుత్వాలు